కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రాపూరు మండలం పరిధిలోని ఏపూరు, ఓబులాయిపల్లి గ్రామాలలో సుపరిపాలనకి తొలి అడుగు కార్యక్రమంలో స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయుడు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు చెన్ను అశోక్ కుమార్ రెడ్డి ప్రజలతో మమేకమై రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి ప్రతి గడపకు వెళ్లి మీకందరికీ చేరుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుంటున్నారు యువ నాయకుడు. కార్యక్రమంలో పాల్గొన్నవారు ఆకలి వలస సర్పంచ్ చెన్ను పెంచల్రెడ్డి, బీసీ నాయకుడు, వ్యవసాయ మార్కెటింగ్ డైరెక్టర్ సభ్యులు చంద్రమౌళి, యలకచిర వేమయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కురుగొండ్ల రామకృష్ణ గారు అన్ని విధాలా సాయం చేస్తారు మీకు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి సహాయపడతారు. ఏ ఏ విధంగా అయినా సహాయపడతారు ఆయన, సరేనా? మన జిల్లా మన జిల్లా
నీకు టికెట్ తీసుకుంటారు.
నీ నీకు వరకే టికెట్, ఆమెకైతే టికెట్ ఉండదు.
లోపల ఆమెకైతే టికెట్ లేదు,
ఆడవాళ్ళు ఎవరికైనా.
పాను రాను కానీ
ఇంకా ఆటోలు ఎక్కబడలేదు మీరు, సరేనా?
సిలిండర్ డబ్బులు పడతాయి.
పడట్లేదు. అప్లై చేస్తుందా?
ఇప్పుడు ఎన్నో గ్యాస్ వాడు ఇది నెల
నేను నాకు ఒక్కదాన్నే పడుతుంది.
ఐదు ఐదు ఆరు నెలలకి ఒకటే గ్యాస్ నీకు. ఐదు ఆరు నెలలు వచ్చినప్పుడు పోయినట్టు ఉండవు. ఇది కూడా కష్టంగా రావాలి కదా.
అవే ఏం రావాలనో ఒకసారి యాడ్ చేసుకోండి.
పెన్షన్ చేస్తాలే.
రా వెంకటస్వామి అటు నిలబడు. రా ఏసరన్న ఇట్రా ఈ పక్క రా.
వస్తుంది. ఇంకేమేం పథకాలు ఉన్నాయి?
తల్లికి వందనం ఏమైనా వస్తాయా మీకు? పిల్లకాయలు ఉండరా?
లేదు లేదు ఏం
పిల్లకాయలు లేదు.
పిల్లకాయలు లేదులే.
వినిపిదా? చెవులు వినిపిట్లే? పెన్షన్ వస్తుంది.
మీ అరకటి పింఛను ఒకటే.
పథకాలు వస్తున్నాయి ఇంట్లో? పెన్షన్ వస్తుందా?
గ్యాస్ ఉండదు కాదు, ఇది దూరం మళ్ళీ తోడు
అమ్మ తల్లికి వందనం.
తల్లికి వందనం వస్తుందా?
ఒకే అంగడి ఉంటుంది చూడండి. ఇంకా
ఇంకా గ్యాస్ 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 డబ్బులు పడుతున్నాయా?
గ్యాస్ గ్యాస్ దీపం
గ్యాస్ వాళ్ళకి లేదు, గ్యాస్ వాళ్ళకి లేదులే.
నువ్వు రామ్మా.
ఉందా?
తల్లికి వందనం.
పిల్లకాయలు పెద్ద పిల్లకాయలా?
వీళ్ళింట్లో ఏమేం పథకాలు వస్తున్నాయో తెలుసా?
ఏమేమి వస్తున్నాయమ్మా మీకు?
వాళ్ళ ఆయనకి పెన్షన్ వస్తుంది.
సంజయ్ ఏమొస్తాయా చెప్పు.
తల్లి కొందరు వస్తుందా? మన ఎంపీటీసీ కూడా ఇదా?
ఇట్రండి, ఇటు నిలబడండి అందరూ. అన్నను.